హాయ్ అండి, welcome to Cutie all in one channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా పచ్చిమిర్చితో రోటి పచ్చడి అండి. ఇదైతే perfect for dosa, idli, rice అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా టమాటాలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను టమాటాలు అనేవి కొంచెం దోరగా ఉన్న టమాటాలు తీసుకున్నాను. దోరగా ఉన్న టమాటాలతో చట్నీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక ఇరవై వరకు పచ్చిమిర్చి అనేవి తీసుకున్నానండి నేను. ఈ పచ్చిమిర్చిలో కొంచెం ఘాటు అనేది తక్కువగానే ఉంది, అందుకోసం అని చెప్పేసి నేను ఇరవై వరకు తీసుకున్నాను. ఒకవేళ ఘాటు ఎక్కువ ఉన్నట్లయితే కొంచెం తగ్గించి తీసుకోండి. ఇప్పుడు చట్నీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం వచ్చేసి బాండి పెట్టుకోండి. కళాయి అనేది పెట్టుకున్న తర్వాత దీనిలో రెండు టు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యే వరకు, లైట్గా వేడయ్యేంత వరకు కూడాను యాడ్ చేసుకో వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత డైరెక్ట్గా టమాటాలు అదేవిధంగా పచ్చిమిర్చి అనేది యాడ్ చేసేసుకొని, నేనైతే పచ్చిమిర్చి కొంచెం కట్ చేసి వేసుకున్నానండి. డైరెక్ట్గా అలా వేస్తే కొంచెం పేలుతాయేమో అని చెప్పేసి డౌట్ తోటి మరలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకో ఒకసారి కళాయి తిప్పుకోండి. ఒకసారి కళాయి తిప్పుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు మగ్గించుకోండి. ఒక ఐదు టు పది నిమిషాలు మగ్గించిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా మగ్గించుకోవాలి. టమాటా అనేది బాగా మగ్గిపోవాలండి. అదేవిధంగా పచ్చిమిర్చి కూడాను వడిలిపోవాలి. ఆ విధంగా వడిలిపోయేంత వరకు కూడాను మగ్గించుకోవాలి. దీనిలో వచ్చేసి నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. దేనికోసం అంటే త్వరగా మగ్గుతాయని చెప్పేసి. సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలయి పెట్టుకోండి. ఈ విధంగా ఒకసారి కలయి పెట్టుకొని అదేవిధంగా దీనిలో కొంచెం చింతపండు వేసుకోవాలండి. కొంచెమే వేసుకోవాలి. నేనైతే రెండు తులకల వరకు మాత్రమే వేసుకున్నాను. ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి నేను చింతపండు కూడా కొంచెం తక్కువగా వేసుకున్నాను. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గించుకోండి. పది నిమిషాల తర్వాత మగ్గించుకున్నాక టమాటాలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఈ విధంగా టమాటాలో ఉన్న వాటర్ అనేది మొత్తం కంప్లీట్గా ఎవాపరేట్ అయ్యేంత వరకు కూడాను మనం మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మగ్గి మధ్య మధ్యలో కళాయి పెట్టుకుంటూ ఈ టమాటాలో ఉన్న రసం అంతా ఎవాపరేట్ అయిపోయి టమాటాలు అదేవిధంగా పచ్చిమిర్చి అనేది బాగా మగ్గిపోవడానికి నాకు పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు టైం పట్టిందండి. నేను మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ విధంగా చూసుకున్నాను. మీరు కూడా మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుకుంటూ వాటర్ అనేది ఎవాపరేట్ అయ్యేంత వరకు కూడాను టమాటాలని పచ్చిమిర్చిని మగ్గించుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మగ్గిపోవాలండి. బాగా మగ్గిపోయి వాటర్ అనేది సపరేట్ అయ్యేంత వరకు, వాటర్ అనేది మొత్తం ఎవాపరేట్ అయిపోయి నూనె అనేది పైకి తేలాలండి. నూనె అనేది పైకి తేలేంత వరకు కూడాను మగ్గించుకోవాలి. ఈ విధంగా కళాయి తిప్పడం వల్ల అడుగు అనేది మాడకుండా ఉంటుందండి. అందుకోసం అనేది నేను కళాయి తిప్పుతూ ఉన్నాను. ఈ విధంగా కళాయి తిప్పుకొని ఆయిల్ సపరేట్ అవుతుంది. చూసారు కదండి, ఆయిల్ అనేది సపరేట్ అయింది. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చానండి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే వీటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత నేను మిక్సీ జార్లో మిక్సీలో మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను సాల్ట్ ప్లస్ చింతపండు యాడ్ చేశాను కాబట్టి ఎల్లిపాయలు ప్లస్ జీలకర్ర మాత్రమే దీనిలో యాడ్ చేస్తున్నాను అండి. మీరు ఒకవేళ దానిలో టమాటాలు మగ్గేటప్పుడు వే వేయించుకో వేసుకోకపోయినట్లయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ జార్ మూత అనేది పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొంచెం గట్టిగా ఉండేటట్టుగానే మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఈ విధంగా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. వేరొక బౌల్లో సర్వ్ అవుట్ చేసుకొని దీనికి తాలింపు అనేది యాడ్ చేస్తే సరిపోతుంది. నేను ఇంతకుముందు దేనిలో అయితే టమాటా పచ్చిమిర్చి మగ్గించాను అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని తాలింపు అనేది పెట్టుకున్నాను అండి. మీరు కూడా ఈ విధంగా తాలింపు పెట్టుకోవచ్చు. తాలింపు అనేది వేసేసుకున్న తర్వాత ఎండుమిర్చి, అదేవిధంగా పోపు దినుసులు, కరివేపాకు అనేది యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకోవడమేనండి. ఈ విధంగా పోపు పెట్టుకున్న తర్వాత ఆ పోపు అనేది ముందుగానే మనం సర్వింగ్ బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదా అండి, దానిలో యాడ్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని కలిపి పెట్టుకొని ఒకసారి ఉప్పు కానీ ఏమైనా సరిపోకపోయినట్లయితే ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసినట్లయితే టమాటా రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది మాకు ఎంకరేజ్ చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది. కొత్త ఛానల్ కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయగలరని కోరుకుంటున్నాను.